కాకినాడ జిల్లా పెద్దాపురం పెద్దాపురం మండలం తొలి తిరుపతిలో అత్యంత వైభవంగా శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శృంగార వల్లభ స్వామి వారి కళ్యాణ మహోత్సవం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mla నిమ్మల చినరాజప్ప కళ్యాణ మహోత్సవం తిలకించేందుకు అధిక సంఖ్యలో పాల్గొన్నారు భక్తులు.
ప్రశాంతంగా అందరూ వినండి. ఇక్కడ ఎవరైతే పీటల మీద కూర్చుంటున్నారో ఆ దంపతులందరూ కూడా పన్నెండు కాళ్ళ మండపం దగ్గరికి, అంటే గుడి ముందరకు వెళ్ళి అక్కడ ఉండాలి. అక్కడ ఉంటే అక్కడ నుంచి మిమ్మల్ని తీసుకుని దేవాలయం వచ్చి అక్కడ దంపతులందరూ కూడా పన్నెండు కాళ్ళ మండపం దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం, మనవి చేస్తున్నాం. పీటల మీద కూర్చునేటువంటి దంపతులందరూ కూడా
అది పట్టుకో, చెయ్యి వెళ్ళి అటు వెళ్ళి చెయ్యి.
వారికి.